హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ వారము పలమనేరులో వచ్చేసి ప్రతి శుక్రవారము ఆవుల సంత అయితే జరుగుతుంది. ఇక్కడ పాడి సూడి ఆవులు రైతులు కర్ణాటక, తమిళనాడు నుంచి తీసుకొస్తారు. ఓకే, మరి పాడి ఆవుల రేట్లు, సూడి ఆవుల రేట్లు రైతులను, వ్యాపారస్తులను అడిగి కనుక్కుందాము. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి ఈ వారం రేట్లు అయితే చూద్దాము. కొద్దిగా ఆవులు అయితే తక్కువ అయితే వచ్చాయి. రేట్లు అయితే ఎలా ఉన్నాయో మరి అడిగి కనుక్కుందాము. కంపల్సరీ లైక్ అయితే చేయాలబ్బా. ఓకే, ఇక్కడైతే ఆవు రొమ్ములు అయితే పిండి చూస్తున్నారు, చూశారు కదా,
கொஞ்சம் போடுறோம் தப்பு சொல்றது.
రొమ్ములు అయితే చెక్ చేస్తున్నారు. ఇట్లా మనం ఆవులు కొనేటప్పుడు ఇట్లా రొమ్ములు అయితే చెక్ చేసుకోవాలి. చూశారు కదా, చూశారు కదా, నాలుగు రొమ్ములు వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు. ఆవుకు వచ్చేసి
அதுல கருப்பா சொல்றேன்.
చూశారు కదా, ఆవులు ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఎవరైనా కూడా ఆవులు కొనేటప్పుడు చూ చూడండి, అది చూడండి, ఓ దాంట్లో చీమ అయితే వస్తుంది, చూశారు కదా.
ரெடி கையா மொத்த மூளை கறக்க புடிச்சிக்கிற வேலை கூட இல்லை.
టెస్టింగ్ అయితే చేస్తున్నారు. మూడు దాంట్లలో అయితే పాలు వస్తున్నాయి. ఒక దాంట్లో వచ్చేసి కొద్దిగా చీమ అయితే వస్తూ ఉంది. ఏం చెప్పినారు ఇది? ఏం చెప్పినారు?
மூணு ரூம்ண்ணா.
ముప్పై వేలా?
மூணு ரூம் ஒண்ணா மூணு காம்.
అదే ముప్పై వేలు అయితే చెప్తున్నారు బ్రదర్ వచ్చేసి. అదే అనమాట జెర్సీ ఆవు. ఓకే, ముప్పై వేలుగా అయితే దీని వ్యాపారస్తులు అయితే కొనుగోలు అయితే చేస్తున్నారు. ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఉంది, జెర్సీ ఓలిస్టన్ మిస్ నలభై వేలు అయితే చెప్తున్నాడు ఆవు దూడ. ఎంత ఉందినా పాలు? ఇది పాలు ఎంత ఉంది?
ఐదున్నర ఆరు ఉంది పూటకి.
ఐదున్నర ఆరు అయితే ఉన్నదని చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి రేట్ అయితే ఆ విధంగా ఉన్నాయి. సంతలో వచ్చేసి కొద్దిగా తక్కువ అయితే ఉన్నాయి. కాస్ట్ కొద్దీ పాలు అయితే ఉంటాయి సంతలో. మీరు అయితే గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ బ్రదర్ వచ్చేసి హెచ్చపావు దూడ అయితే తీసుకొచ్చాడు. అరవై రెండు వేలుగా అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఎంత ఉంది నా పాలు ఇది? ఆరు లీటర్లు, ఆరు ఏడు లీటర్లు అయితే పూట మీద అయితే ఉన్నదని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉంది, చూశారు కదా. పొదువు కూడా బాగానే ఉన్నది. అరవై ఏడు వేలుగా అయితే రైతు అయితే చెప్తున్నాడు. పలమనేరు రేట్లు పలమనేరు సంతలో ఈ విధంగా ఈ వారం వచ్చేసి కొద్దిగా ఆవులు అయితే తక్కువే అయితే వచ్చాయి. వచ్చిన కాడికి రేట్లు కూడా తక్కువే ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇంకొన్ని ఆవులు అయితే అడిగి చూద్దాము.
హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. చూద్దాము. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఏం చెప్తా పెద్దనా?
నలభై ఒకటి చెప్తానా?
నలభై ఒకటే. పాలా సూడా?
పాలనా నాలుగు నాలుగున్నర
పాల ఎంత ఉంది? నాలుగు నాలుగున్నర. అది నాలుగు నాలుగున్నర అయితే చెప్తున్నాడు. పాలు వచ్చేసి రేట్ అయితే ఆ విధంగా ఉంది. ఎన్నో ఈతనా? రెండో ఈతనా? అది రెండో ఈత అయితే చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా జెర్సీ ఆవునైతే రైతులు తీసుకొచ్చాడు. పొడుగు కూడా చాలా బాగుంది. అడిగి చూద్దాం రేటు. ఇది వచ్చేసి ఎనభై రెండు వేలకి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. చూసారు కదా, చాలా బాగుంది ఆవు వచ్చేసి. నా పాల సూడా ఇది? సూలా, సూలతో అయితే ఉండదని చెప్తున్నాడు. ఎన్ని రోజులు వేస్తున్నా దూడ? వారం పది రోజుల్లో. ముందు ఎంత ఇస్తానే పాలు?
ముందు తొలి ఎనిమిది ఎనిమిది ఇచ్చింది.
తొలితకు ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే ఇచ్చిందని బ్రదర్ చెప్తున్నాడు. ఇయ్యనా ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి.
ఉంటే నీ సెల్ నెంబర్ చెప్పు.
Nine eight eight five seven మళ్ళీ eight five seven six three Punganur.
Nine eight eight five seven eight five seven six three. ఏ ఊరునా? పుంగనూరా? అదే అనమాట. బ్రదర్ దగ్గర ఇంకా ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. పుంగనూరు అంట. ఆవు అయితే చాలా బాగుంది. ఓకే, ఎన్నో ఈత ఇది?
రెండో ఈత.
రెండో ఈతనా? అదే అనమాట, ఆరు బండ్లతో ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఆరు బోలేనా?
ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి.
ఎనభై రెండు చెప్తున్నా.
ఫ్రెండ్స్, పాలు పిండే మిషన్లు కావాలంటే, చాప్ కటర్స్ కావాలంటే కామెంట్ చేయండి. ఎస్ఆర్ డైరీ ఫారం వారు పలమనేరులో అమ్ముతున్నారు. హెచ్ఎఫ్ ఆవునైతే రైతు తీసుకొచ్చాడు. అడిగి చూద్దాము రేటు ఎంతో చెప్తాడు. మరి ఏం చెప్పినారు అన్న బ్రదర్? ఇది ఎనభై ఐదు.
ఎనభై ఎనభై ఐదు చెప్తున్నా.
పాల సూడా? సూలా. ఎన్ని రోజుల్లో వేయచ్చు?
పది రోజులు పడుతుంది.
ఇంకో పది రోజుల్లో. ఇది ఎన్నో అవుతుంది? రెండోదా?
రెండో ఐదు
రెండో ఈత అంట. ముందు ఎంత ఇస్తానే పాలు తెలియదా?
తెచ్చిండేది.
మీరు తెచ్చినారు, మళ్ళీ అమ్మేస్తున్నారు. అదే అనమాట, తెచ్చినారంట, మళ్ళీ అయితే ఇప్పుడు అమ్మేస్తున్నామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మన సబ్స్క్రైబరే రెండు ఆవులు అయితే హెచ్ఎఫ్ జెర్సీ రెండు ఆవులు అయితే తీసుకొచ్చాడు. చూశారు కదా, ఇది వచ్చేసి ఇప్పుడు ఫస్ట్ సూలు అయితే ఉంటుందని అనుకుంటున్నాను. ఇక్కడ కూడా జెర్సీ ఆవు.
అట్లా ప్రాబ్లం లేదన్న గుడ్లో
ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము.
ఏదున్నా సరే
ఆవునైతే బేరం అయితే చేస్తున్నాడు,
మీరు అంటారు కానీ లేదంటే
అడిగి చూద్దాము. తీసుకుపోయింది ఎంత చెప్పినారు రేటు?
అదే యాభై మూడు వేలు చెప్పిన.
యాభై మూడు. పాల సూలుతో ఉంది అదే.
ప్లస్ సూలు
ఎంత ఉంది ముందు పాలు?
ముందు ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది. అదే అనమాట. ఇది ఓలిస్ట్ అనేది అని చెప్పినారు?
ఇది ఎనభై తొమ్మిది వేలు చెప్పిన.
ఎనభై ఫస్ట్ సూలా ఇది?
ఫస్ట్ సూలు నాలుగు బళ్ళు,
అదే నాలుగు బండ్లతో ఉంది, ఫస్ట్ సూల్ అంట. బ్రదర్ది బ్రదరు ఫోన్ నెంబర్ అయితే చెప్పండి brother.
Nine four nine one double seven double six one three.
Nine four nine one double seven double six one three. అదే బ్రదర్ దగ్గర అయితే ఆవులు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి కదా మీ దగ్గర. ఏ ఊరు మీది?
ఇక్కడే గొబ్బిలు కొట్టూరు.
గొబ్బిళ్ళ కోటూరా? అదే అన్నమాట. ఓకే ఓకే, అదే అన్నమాట. బ్రదరు వచ్చేసి మనకు ఆవులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఇది ఫస్ట్ సూలు అయితే ఇదే అన్నమాట. ఓకే, ఎవరన్నా కావాలంటే ఇదే ఇది వచ్చేసి ఇప్పుడు బేరం అయితే చేస్తున్నారు, రేట్ అయితే చెప్పారు కదా. ఓకే, అదే అన్నమాట. ఒకటి ఆవు బ్రదర్ అయితే తీసుకొచ్చాడు, నలభై తొమ్మిది వేలుగా అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూలా ఇది? సూలా ఇప్పుడు పంట అదే అన్నమాట. రేట్ అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఓకే, ఇక్కడ వచ్చేసి రైతు అయితే ఏ ఊరు నుంచి తీసుకొచ్చారన్నా?
తీసుకొచ్చిండేది మన ఇంటి ధర్మపూరు
ఇంటి అవే ధర్మపూర్ నుంచి తీసుకొచ్చినావు. రాము అంటే వస్తుందా?
కూడా
నీ అంటమ్మటే పిలుచు ఒకసారి రాము అను పిలుచు.
రామా పోదాం రా, పరిగెత్తి వచ్చేసి
అదే అనమాట. డెబ్బై ఒక్క వెయ్యికి అయితే చెప్పాడు. పాలు ఎంత ఉన్నది ముందున? పది లీటర్లు పూటకు. పూటకు పది లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. మనిషి ఆడికి పోతే ఆడికి వెనకమ్మటి పిలిస్తే వస్తుందని బ్రదర్, వస్తుంది కదా పిలిస్తే. అదే అనమాట. ఆవైతే బాగుంది, డెబ్బై ఒక్క వెయ్యికి అయితే చెప్పాడు.
పళ్ళు కూడా బాగుందిరా, పళ్ళు కూడా చూపిస్తాడా?
ఉన్నే ఉన్నేలే ఉన్నే ఉన్నే ఉన్నేలే ఉన్నేలే.
లే పళ్ళు చూపిస్తాను. మనమేమి అంతా తప్పు చెప్పి చూడే నా
అవునులే, అది ఎన్ని రోజులు వేయచ్చు ఇప్పుడు దూడ ఇది?
ఇరవై
ఇరవై రోజుల్లో. అది ఇరవై రోజుల్లో అయితే వేస్తాయని చెప్తున్నాడు. పది పది లీటర్ల పూటకైతే ఇచ్చిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
ఇచ్చింది.
ధర్మపురి అంట. రాము అంటే పిలుస్తానే వస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకేలేనా, సరేలేనా. మనకు పలమనేరు సంతకైతే బ్రదర్ అయితే తీసుకొచ్చాడు. ఇది డెబ్బై ఐదు వేలకైతే చెప్తున్నాడు. ఫస్ట్ సూల్ అయితే అదే ఫస్ట్ సూల్ అని చెప్తున్నాడు. ఆవు అయితే చాలా బాగుంది. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే, మరి ఇంకొన్ని అయితే ఆవులను అయితే అడిగి చూద్దాము. ఫస్ట్ సూలు డెబ్బై ఐదు వేలకైతే అయితే చెప్తున్నాడు రైతు. ఓకే, బ్రదర్ జెర్సీ ఆవును అయితే తీసుకొచ్చాడు, డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఎన్నో ఈతనా ఇప్పుడు? రెండో ఈత. పాలు ఎంత ఉన్నాయి ముందు?
ఏడు ఏడున్నర.
ఏడు ఏడున్నర లీటర్లు. అదే అన్నమాట. ఆవు అయితే జెర్సీ ఆవు డెబ్బై ఐదు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఏ ఇప్పుడు సూలుతో ఉందా? సూట్తో ఉందా ఇప్పుడు? ఎన్ని రోజుల్లో వేయచ్చునా? ఎన్ని రోజుల్లో వేయచ్చు దూడ? ఇరవై ఐదు రోజుల్లో. అదే అనమాట. రేట్ అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మరి ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవును అయితే బ్రదర్ తీసుకొచ్చాడు. నలభై ఆరు వేలుగా అయితే చెప్తున్నాడు. రేట్ అయితే బాగా హెవీగా ఉంది. పొదువు వచ్చేసి ఎంత ఉన్నది పాలు ఇది?
ఆరున్నర ఆరు.
ఆ? ఆరు లీటర్ల పూటకు. ఇదే పూటకు ఆరు లీటర్లకు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. ఆ, ఎంత? నలభై ఆరు వేలా? నలభై ఆరు వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్ల సంతలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒకటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. రేట్ అయితే అడిగి చూద్దాము. చాలా హెవీగా ఉంది ఆవు వచ్చి. ఏం చెప్తారన్నా?
పాలు మూడున్నర నాలుగు.
పాలు వచ్చేసి మూడున్నర లీటర్ అన్నా. ఏం చెప్పినారు? ముప్పై తొమ్మిది. ముప్పై తొమ్మిది ఉమ్, ముప్పై తొమ్మిది వేలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓ పూటకు మూడు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి సంతలో వచ్చేసి. కూడా హెచ్ఎఫ్ జెర్సీ మిక్సింగ్ అయితే ఉంది. నలభై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఆవు దూడ వచ్చేసి. పాలు తెలియదా? పాలు ఎన్ని ఇచ్చేది తెలియదా? అది అన్నమాట. రేట్ అయితే సంతలో ఈ విధంగా అయితే ఉంది. ఓకే, ఉమ్, దూడ ఆవు రేటు వచ్చేసి నలభై రెండు వేలకు అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, ఈ వారం సంతలో కొద్దిగా ఆవులు అయితే తక్కువ అయితే వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో అయితే ఆవులు తక్కువ వచ్చాయి, రేట్లు కూడా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, మరి ఆవులు సంతల్లో కొనేటప్పుడు ఓ, కొన్ని కొన్ని అయితే చూసుకొని అయితే కొనాలి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలబ్బా. ఓకే, మరి బాయ్.